సృష్టికర్త అయిన పరిశుద్ధుడైన యేసు నామంలో శుభమును పలుకుతూ ఈనాటి బంగారు పెరగలో కొన్ని ఆత్మీయ సత్యాల్ని మనం ధ్యానం చేసుకుందామండి. మరి క్రీస్తు మరి దేవునిలాగా మరణించాడు, మరి సజీవునిగా లేచాడు, పరిశుద్ధాత్మను మనతో ఉంచాడు కదా. సోక్రటీస్ అయితే మామూలుగా సహనానికి పేరుగా ఉన్నాడు, కానీ సామాన్యుడిగా మరణించాడు, తిరిగి లేవలేదు. చాలామంది మరి మంచి పేరు తెచ్చుకున్న భక్తులు కావచ్చు, కానీ యేసుక్రీస్తు సజీవుడు, మన దేవుడు. ఈ లోకంలో ధనబలం కంటే దైవబలం గొప్పది, భుజబలం కంటే బుద్ధిబలం గొప్పది, అతిశయం కంటే అణుకువ గొప్పది, వీరత్వం కంటే వినయం గొప్పది, అభిమానం కంటే ఆత్మీయత గొప్పది, ఆవేశం కంటే ఆలోచన గొప్పది, పరిచర్య కంటే పరివర్తన గొప్పది, మరి భూలోకం కంటే పరలోకం గొప్పది. అన్ని నామముల కంటే యేసు నామమే గొప్పది. ప్రతి క్రైస్తవుడు భూదిగంతాల్లో క్రీస్తు సాక్షిగా ఉండాలని అపోస్తలుల ఒకటి ఎనిమిదిలో అందరికీ తెలిపాడు ఆ మాట. అందరూ సాక్షిగా ఉండాలి. బైబిల్ పట్టుకుని సువార్త బోధించే పాదాలు సుందరాలు అన్నారు. ఏది పాపమో ఏది కాదో మనం సూటిగా యోహాను వలె ఏలియా వలె చెప్పగలుగుటకు నేర్చుకోవాలి. మారుమనసు లేని ప్రార్థన సేవ వ్యర్థం, వేసే కానుకలు పాడే పాటలు అన్ని వ్యర్థమే, ఆచారాలన్నీ వ్యర్థమే. అవి పరలోకానికి ప్రవేశించడానికి అర్హత కలిగి లేవు. నమ్మి బాప్తిసం పొంది నిత్యజీవం నాకు అర్హులుగా సేవ చేయాలి. క్రీస్తుకు నమ్మకమైన సాక్షులుగా జీవించాలి. పరిశుద్ధ గ్రంథాన్ని పఠించట్లో కొన్ని నియమాలు పాటించడం మంచిది. ఇష్టపూర్వకంగా చదవాలి, అది రక్షకుని మాట. భయభక్తులతో చదవాలి, అది సర్వశక్తుని మాట. ధ్యానపూర్వకంగా చదవాలి, అది గొప్ప దేవుని చరిత్ర. ప్రతిదినము చదవాలి, అది జీవాహారము. ప్రార్థనాపూర్వకంగా చదవాలి, పరిశుద్ధాత్మ సహాయంతో రాయబడిన గొప్ప నిధి. బైబిల్ భక్తితో చేత్తో పట్టుకుని చదవాలి, చెవులతో వినాలి. విని విశ్వసించి గొప్ప దీవెన లభిస్తుంది కదా. యేసు పేరులో ప్రత్యేకత ఉంది కదా. మరి ఈ క్రీస్తు అనుసరించట్లో జాయ్, ఆనందం దాగి ఉంది. ఎగ్జైట్మెంట్, భావోద్రేకం ఉంటుంది. సంతృప్తి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండర్స్టాండింగ్, ప్రతి వ్యక్తిని సరిగ్గా అర్థం చేసుకోగలము. మరి సాల్వేషన్, రక్షణ మహిమ కలిగి మనం స్వతంత్రించుకోగలము. యేసు నామంలో రక్షణ, భద్రత వస్తాయి. ఇవన్నీ మనకి మంచి విలువలే. సరే, ఈ గొప్ప భక్తుల యొక్క జీవితాల్లో మరి ప్రభువు ఏది ప్రత్యేకించుకునే వాళ్ళని ఇష్టపడ్డాడు అనే అనుభవాలు కొన్ని చెప్పుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అగ్ని అనుభవాలు ఎలా ఉండాలి, మనం ఆత్మాభిషేకం అనేది రెండో భాగంగా తెలుసుకుందాం. మొదటిగా కొందరు భక్తుల యొక్క అనుభవాల్ని తలుచుకుంటే హెబ్రీ పదకొండు పదహారులో అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అనే వారి గురించి ఎంత శ్రేష్టమైన మాటలు పలికారో చూడండి. వారి పరలోక సంబంధమైన దేశమును కోరు కోరుకున్నారు వాళ్ళు. వారి దేవుడు అనిపించుకుంటకు వారి దేవుడినని నేను అనిపించుకోవడానికి నేను సిగ్గుపడను అని దేవుడు వారి గురించి సాక్ష్యం ఇచ్చాడండి. వారికై ఒక పట్టణాన్ని కూడా సిద్ధపరిచానని హెబ్రీ పదకొండు పదహారులో చెప్పారు. అయితే ఆ మరి బడా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకున్నారు.
మనం కూడా అనిపించుకోవాలంటే, మన కోసం ఆయన సిగ్గుపడకుండా ఉండాలంటే మన శ్రేష్టమైన జీవితం జీవించాలి. అక్రమకారులారా నా నుంచి తొలగిపోండి అనే మాట అనిపించుకోకూడదు. మరి బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకల్లో నూనె తేడా ఉంది. ఆ అనుభవంలో మనం విసర్జింపబడే స్థితి, లోపలకు ప్రవేశింపబడలేని స్థితి అది రానియకూడదు. అబ్రహాము ఔన్నత్యం ఏంటంటే పద్నాలుగు ఇరవై రెండులో ఒక చక్కని మంచి మనసును చూస్తాం. మరి సొదొమ గొమొర్రా వారితో యుద్ధం చేసినప్పుడు, వారి కోసం మరి లోతు కోసం యుద్ధం చేసినప్పుడు వాళ్ళు ఎన్నో గిఫ్ట్స్ ఇస్తే ఎంత చక్కగా మాట్లాడారండి. అసలు ధనాపేక్ష లేని వాడుగా అబ్రహామును ప్రత్యేకత గుర్తిస్తాం. ధనవంతునిగా చేశావు మీ వల్ల అని నేను చెప్పుకో చెప్పుకోకూడదు. అందుకని ఆకాశం మీద సృష్టికర్త నాకు ప్రమాణం చేసినట్టుగా చెప్పుల వారైనా నూలు పోగైనా సరే నేను తీసుకోను అని ఎంత చక్కగా రిఫ్యూజ్ చేశారండి. ఎంత చక్కని ఔన్నత్యాన్ని మనం చూసాం. ధనాపేక్ష లేని మనసు అబ్రహాం కలిగి ఉన్నాడు. తర్వాత తను చేసిన పొరపాటు ఏంటంటే, ఆ అబ్రహామును అందరూ వదిలిపెట్టమంటే తిన్నగా కానానికి వెళ్ళమంటే అప్పుడు ప్రభు మాట్లాడటం ఆపేశాడు. భార్యను లోతును హారాన్లోనే అక్కడ ఉంచిపోయి బోల్డ్ ఆస్తులు సంపాదించుకోవడానికి ప్రయత్నించారండి. ఆస్తి అంతా కలిసి అప్పుడు హారాన్లో నుంచి బయలుదేరారని చెప్పి రాయబడింది పన్నెండు ఐదులో. అది మహిమగల దర్శనాన్ని బట్టే బయలుదేరాడు, కానీ రాంగ్ ప్లేస్ లో సంపాదించుకున్నాడు. ఈ భౌతికమైన దీవెన ఆ బిడ అన్ని కలుపుకున్నాడే కానీ ప్రభు స్వరాన్ని వినేవాడుగా లేడు. తర్వాత మళ్ళీ ఆయన చిత్తానుసారంగా ఆయన మాట్లాడి మళ్ళీ కానాన్ని చేర్చడం జరుగుతుంది. అయితే ఇక్కడ యాకోబు కూడా ఒక సందర్భంలో దేవుడు ఆ రాయి తలగడ చేసుకుని ఏశావు నుంచి పారిపోయి అక్కడ నిద్రపోయినప్పుడు ఎంత అద్భుతమైనటువంటి దిచ్చిన కనబడి ప్రభు ఒక దేవుడు కనబడితే కూడా అంత విలువైన దర్శనానికి ప్రభువా నేను అంత అనర్హుడిని, నువ్వు కనబడ్డావు అని అనకుండా నా నాకు మంచి ఆహారం ఇస్తావా, మరి బట్టలు ఇస్తావా, నేను నీకు ఎన్ని ఇచ్చావనుకో నీకు పదో వంతు ఇస్తానులే అని చెప్పటం అది చాలా ఆ అమానుషం. అది ఆ రకంగా మాట్లాడకూడదు. కానీ అలా మాట్లాడినా అంచెలంచెలుగా తను పూర్తిగా రిక్తుణ్ణి చేసి వదిలిపెట్టకుండా పెనుగులాడి ప్రార్థించి ఇశ్రాయేలుగా రూపొందాడు. కానీ ఆ సందర్భంలో అలా అన్నాడు. ఇంకోసారి పొరపాటు చేసింది ఎక్కడంటే ఈ ఆదికాండం పదమూడు ఆరులో ఇది చూసాము. తర్వాత ఆ వీరి వెంటబడి వెంటబడి వెళ్ళిన తర్వాత లాబాను చూసి రాహేలును చూసి అక్కడ ఏమంటాడు, ఆ ఏడవటం మొదలెడతాడు. ఆ ముద్దు పెట్టుకుని రాహేలు చూసి ఏడ్చాడంట. తర్వాత తను సొంతంగా దేవుణ్ణి అడగకుండా వెంట వెంటబడి ఏం చేశాడు, నేను కొలువు చేస్తాను, నాకు ఈ భార్య కోసం ఏడేళ్ళు, ఆ భార్య కోసం ఏడేళ్ళు, ఆ విధంగా కొలువు చేయడమే సరిపోయింది, ఆస్తి సంపాదించుకోవడం పోటీగా చేసుకోవడమే సరిపోయింది. కానీ ఆ దేవుడి దీవెన అక్కడ లేదు. కానీ ఒక ఒక సందర్భంలో ఎంత రిక్తుడుగా మరి అబ్రా అదేంటి ఫరో దగ్గర ఏమంటాడు? నా యాత్రా దినాలు నేను దేవునితో గడిపిన తక్కువ, లోకం కోసం బతికింది ఎక్కువ అని కూడా ఒప్పుకున్నాడు. అంతేకాదు, వారి నా చేతి కర్రతో నేను దాటాను, ఇదే నాకు దేవుని యొక్క ఆశీర్వాదమే నిజమైన ఆశీర్వాదం అని యాకోబు నిజంగా ఒప్పుకుని పెనుగులాడి గొప్పవాడయ్యాడు. కానీ బలహీనతలు ఉన్నాయి, కానీ దేవుడు సరిచేశాడు. అదే ఇంకా గమనించుకుంటే దావీదు విషయం కూడా గమనించుకుంటే దావీదు ఎనభై తొమ్మిదవ కీర్తనలో నా సేవకుడైన దావీదును కనుగొన్నాను, నేను ఆ పరిశుద్ధ తైలంతో అభిషేకించాను, తర్వాత ఏ శత్రు విజయం పొందలేడు, నేను ఏర్పరచుకున్న నిబంధనగా ఉన్నాడు తను, శాశ్వతమైన కృప తోడు ఉంటుందని ఎన్ని మాటలు చెప్పాడండి. దావీదు విషయాల్లో నిజంగానే శత్రువు నుంచి విజయం ఇచ్చాడు. మనకేంటంటే శత్రువులు? రోగాలు, బలహీనతలు, అనుమానాలు, ఆర్థిక ఇబ్బందులు, పోరాటాలు, ఇవన్నీ కూడా దేవుని దీవెనల ముందు అడ్డు రావండి. అది ఆయన కొమ్ము హెచ్చించే దేవుడు. దేవుని అబ్రహాం దీవించిన దేవుడు, ఇస్సాకు యాకోబు దీవించిన దేవుడు, దావీదును దీవించిన దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. ఆయన ఉన్నతమైన అనుభవాలు కూడా ఇస్తాడు. ఒకటో సమూయేలు పదహారు ఇరవై మూడులో దావీదులో ఉన్నటువంటి గొప్ప ఔన్నత్యాన్ని కూడా గమనిద్దాం. అక్కడ మరి దురాత్మ కలిగిన సౌలు బాధించే టైంలో తను ఎంతో వింతగా చక్కగా చాకచక్యంగా సితారా వాయించేవాడు. ఎందుకు అంత శత్రువు దగ్గర అది వాయించి తనలో ఉండే దురాత్మను పోగొట్టేటువంటి ప్రేమ కలిగిన వాడు. తర్వాత తనని అది తొలగించడానికి మరి శ్రమపడి ఆదరించిన వాడు, ఆదుకున్నవాడు. నిజంగా ఎంత మంచి మనస్సు చూపించాడండి దావీదు. తర్వాత ఒకటో సమూయేలు ఇరవై రెండు ఇరవై మూడులో నువ్వు భయపడక ప్రాణం తీయు అని ప్రాణం అభ్య అబ్యాతార్ అనే అతను వాళ్ళ నాన్న ఆ యాజకులందరినీ కూడా దావీదును ఆశ్రయించి దావీదు ఆయన ఆశ్రయించి రొట్టెలన్నీ ఇచ్చి ఆదరించుకున్నప్పుడు ఒక్కడ వాళ్ళ కొడుకు మిగిలి దావీదును ఆశ్రయించినప్పుడు ఎవరు దిక్కు లేకుండా ఉన్నప్పుడు మరి ఇద్దరు ఇద్దరికి కూడా సౌలు శత్రువే. ఎందుకంటే మీ తరమంతటిని యాజకులందరినీ చంపించాడు, నీవు తప్పించుకొచ్చావు, మరి నీ నిన్నెక్కడ నేనే భయపడి పారిపోతున్నానే, నీకెక్కడ ఆశ్రయం అని అనలేదండి. ఉన్న దాంట్లోనే దావీదు అందరికీ ఆశ్రయం ఇచ్చాడండి, దిక్కులేని వాళ్ళందరికీ. నిన్న కూడా చెప్పుకున్నాం. ఇక్కడ ఈ అబ్యాతారికి ఆశ్రయం ఇచ్చి ధైర్యం చేయడమని ధైర్యపరిచారండి. మంచి మనసుంది, ఆదరించే మంచి మనసుంది, ఆశ్రయం ఇచ్చే మంచి మనసు ఉంది కాబట్టి అంత హృదయానుసారుడు అయ్యాడు. మరి ఏశావైతే నలభై ఏట తనకి ఇష్టం లేనటువంటి మనుషుల్ని, అమ్మనాన్నకి ఇష్టం లేని పెళ్లి చేసుకుని వాళ్ళకి వేదన కలిగించారు. మన తల్లిదండ్రులకు వేదన కలిగించేవారుగా ఉండకూడదు. మన స్వకీయులకు, మన ఆత్మీయ మరి మేలు చేసిన వాళ్ళకి, మరి సేవకులకు, దై దైవజనులకు మనం దుఃఖం కలిగించే వాళ్ళంగా, బాధ కలిగించే వాళ్ళంగా మన ప్రవర్తన ఎప్పటికీ ఉండకూడదు. ఆత్మీయంగా మనం బలపడే వారుగా ఉండి దేవుని శరణు తెచ్చే వాళ్ళంగా ఉండాలి. ఇక్కడ కీర్తనలు పదహారు ఒకటిలో కూడా దావీదు ఎంత చక్కటి ప్రార్థన చేశాడు. దేవా, నీ శరణు తెచ్చాను, నా నీకంటే నాకు ఇక్కడ చక్కటి మాట ఉందండి, క్షేమాధారము నాకేదీ లేదు, క్షేమాధారము, క్షేమంకి ఆధారము నీవే ప్రభువా అని తను ఎంతో చక్కగా చెప్పుకున్నాడు. నాకు డబ్బుతో, పదవితో, ఆ అధికారంతో, ఇట్లా అన్నిటితో నాకు క్షేమం లేదయ్యా, నీవే నా క్షేమాధారం. నేను ఒక వరం అడిగాను, నీ ప్రసన్నత చూడాలి, మరి జీవితం అంతా నీ సన్నిధిలో గడపాలని దావీదు ఎంతగానో కోరుకున్నాడండి. మన ప్రార్థన ఆ రీతిగా ఉండాలి, సదాకాలం ఆయన గురుగా ఉంచుకోవాలి. మరి మన ఆత్మను పాతాళంలో విడిచిపెట్టకుండా, కుళ్ళు పట్టనీయకుండా మనోహర స్థలముల్లో పాలు పొందే రీతిగా, మరి క్రీస్తు గురించి కూడా అది ఆ వాక్యం నెరవేరింది అనుకోండి. అయితే ఈ ఈ రీతిగా మనం దావీదు ఎంతో మంచి మనసును చూపించిన అనుభవం చూస్తున్నాం. ఇంకొక సందర్భంలో నూట పంతొమ్మిది యాభై ఏడులో నీవే నా భాగము, వాక్యం క్షేమాధారం నీవే అన్నాడు. ఇంకెక్కడ వాక్యం అనుసరించి నడుచుకుంటాను, నిర్ణయించుకున్నాను అన్నాడు. మూడవ లక్షణం ఏంటంటే నీ వాక్యం అనుసరించి జీవిస్తాను నేను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నీ వాక్యము నన్ను సరిదిద్ది, కాలు జారని అనుకుంటే అదే లేవనెత్తింది. ఎంత వాక్యము పాదములకు దీపము, ద్రోవకు వెలుగు అని ఎన్నో రీతులుగా వాక్యం గురించి ఎంతగానో గౌరవించుకున్నాడు. అదే బాగు చేస్తుందని నమ్ముకున్నాడు. అదే మూడో లక్షణము అదే ఉంది. ఆ తర్వాత నాలుగో లక్షణం ఏంటంటే భక్తుల యొక్క సహవాసం చేస్తాను, ఆ వాక్యమును నీ మంచి విశ్వాసుల యొక్క సహవాసం నేను ఉంటాను, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, మరి మొక్కుబడి చెల్లిస్తాను. సహవాసం చేసేవారి పట్ల జాగ్రత్త వహించాలి మనం, తిరుగుబాటు చేసేవారితో సహాయం చేయకూడదు. కాబట్టి దావీదు ఔన్నత్యము అది అది ఇతరులను సేద తీర్చి ఆదరించేవాడు, నీవే క్షేమాధారం అన్నాడు, ఆజ్ఞను అనుసరించి నడుస్తా అన్నాడు, మధ్యరాత్రి లేచి నేను సేవిస్తా అన్నాడు, మంచి వ్యక్తులతో సహవాసం చేస్తా అన్నాడు. ఈ ఔన్నత్యాన్ని కలిగి ఉండాలి. మరి మరి అబ్రహాంకున్నటువంటి ఔన్నత్యం కూడా లోకాశలకు ఆశపడకుండా మరి స్వకీయుల కోసం రిస్క్ అయ్యి శ్రమపడేవాడుగా ఉన్నాడు. ప్రభు స్వరాన్ని వినటానికి మళ్ళీ తాపత్రయపడ్డాడు. అటువంటి లక్షణాలని మనం అందరం కలిగి ఉండటానికి నేర్చుకోవాలి. అయితే మన జీవితాల్లో ఇంకా ఆత్మాభిషేకం అనే అనుభవాల్ని మనం తప్పకుండా మనం కలిగి ఉండాలి. దీనికి ఒక చక్కటి వాక్యం ఉందండి, యెషయా ముప్పై ఒకటి తొమ్మిది. నేను నీ యొద్దకు ఆశీర్వదించుతాను, సియోన్లో అగ్నియు యెరూషలేములో కొలిమియు ఉన్నవి. సియోన్ అంటే మనం సియోన్లో అగ్నిని, ఆ సియోన్లో అగ్ని దేవుడిస్తాడు. ఆ అగ్ని మన హృదయాల్లో మండుతుందండి. అది కొలిమిగా ఆయన అక్కడ యెరూషలేములో ఉంచుతాడంటే, మరి యెరూషలేం అంటే ఏంటి? సంఘం నాకు సాదృశ్యం. క్రీస్తుతో కడగబడినటువంటి అనుభవాలకి, పరిశుద్ధాత్మ నింపబడిన వారికి యెరూషలేం అంటారు. అది అగ్ని కొలిమిగా ఉంటది. అగ్ని వేయవచ్చాను అన్నాడు. అగ్ని అమెరికా అదంటి ఆ దేశంలో మనం ఉండి మనం సుఖానుభవంతో ఉంటున్నామేమో. మన హృదయాలు మండుతూ ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండటానికే మనం పిలువబడ్డాము ఇంత దూరానికి. కాబట్టి పరలోకం నుంచి అగ్నితో మనం మండాలి, మనం దీపాలమై ప్రకాశించాలి. ఆకాశంలో అగ్ని మనం అందుకోవాలి. అగ్ని బలము ఈ దినాల్లో అందరిలో తగ్గిపోతుంది. అహరోను కుమారులు అగ్ని మోసుకుని ధూపం వెలిగించి అగ్నితో వెలిగించాలి. అగ్ని పరలోకం నుంచి వచ్చే అగ్నిలోనే వాళ్ళు దీపం వెలిగించారండి ఆ మెనోరా. ఆ తర్వాత మరి అన్ని విఫలం అవుతాయి మనం సొంత అగ్ని పెట్టుకుంటే. అంత నాశనం అయిపోయిన అనుభవాలు చూస్తున్నాం బైబిల్లో. సియోన్లో అగ్ని స్వీకరించుకుని అగ్ని జ్వాలలుగా మనం మార్చబడాలి. కులంలోకి రాగా ప్రజ్వలించాలి. అగ్నిలో లక్షణం ఏంటంటే అది ఆ ఆకర్షించేది. అగ్ని చూడగానే మనం ఆకర్షిస్తాం, అది చూస్తాం. మరి మోషే పొద్దు దగ్గర మండుతూ కాలిపోతే అది ఏంటా అని దగ్గరికి వెళ్ళాడు. అక్కడే ప్రభు తను సంధించాడు. ఆకర్షి ఆకర్షణ ఉంది. తర్వాత యోహాను గురించి కూడా మండుచున్న దీపం అన్నారు అక్కడ. ఆ యోహాను నిజంగానండి ఒక్క స్వస్థత చేయలేదు, మరి ప్రసంగాలు చేసి వాళ్ళకి భోజనం పెట్టలేదు, ఏ రకం అనుభవం ఇవ్వలేదు. కానీ ఆయన కస కస మాట్లాడే మాటలే మాట్లాడాడు. అది కఠినమైన మాట మాట్లాడినా దానిలో ఉండే సత్యాన్ని గ్రహించి గుంపులు గుంపులుగా అరణ్యానికి కూడా పరిగెత్తి ఆయన ఆత్మా సంబంధమైన సందేశాన్ని విన్నారండి. మన హృదయంలో మండుతున్న ఉంటే మనం పరిగెత్తి సేవ చేయక్కర్లేదు. మన దగ్గరికే వచ్చి మన ప్రార్థన చేయమంటారు, మన సహాయం కోరతారు, మన కౌన్సిలింగ్ అడుగుతారు. అందుకని మండేవారిగా మనం ఉండాలని మనం గుర్తుంచుకోవాలి. మరి అంటే కొలిమిగా మన జీవితాలు ఉన్నాయా? ఆ మండి స్వకీయులను సన్నిహితుల్ని మనకు సొంత కుటుంబీకులు జారిపోతుంటే వారి కోసం కన్నీరు కార్చగలుగుతున్నామా? వారిని ప్రభావితం చేయగలుగుతున్నామా? ఒకసారి మండే వారిగా ఉన్నామా లేదా? చల్లపోయిన చల్లారిపోయిన వారిగా ఉంటే మనం ప్రజ్వలిద్దాం, మళ్ళీ పుంజుకుందాం, అగ్నితో రగుల్చుకుందాం. జెకర్యా రెండు ఐదులో నేను నీ చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను. నిజంగా మన కుటుంబం చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉండబట్టే కదండి ఇంత కరోనాలో మనం సజీవంగా ఉన్నాం. ఇంత భయంకర దినాల్లో మనకి భద్రత దేవుడు ఎందుకు ఇచ్చాడు? అగ్ని ప్రాకారంగా ఉన్నాడనమాట. గొర్రెల కాపరుల చుట్టూ మంట మండిస్తారటండి, ఎందుకంటే మృగాలన్నీ చూసి భయపడిపోవడానికి. కాబట్టి మనకి ఏ రకమైన శత్రు భయం లేకుండా చుట్టూ అగ్ని ప్రాకారంగా మనం అన్నాడు దేవుడు అని మనం నమ్ముకుని ఆయన ఆశ్రయించాలి. మరి ఆకాశపు అగ్ని మన పైకి రావాలి. మరి ఏలియా అనుభవంలో ఒకటో రాజులు పద్దెనిమిది ముప్పై రెండులో బలిపీఠం కట్టించాడు. లోతుగా కందకం తవ్వాడు, పశుమాంసం కట్టెల మీద ఉంచాడు. ఆ పాడిపోయిన పాడైపోయిన బలిపీఠాన్ని సరిచేశాడు. మన జీవితాలు పాడైపోయిన బలిపీఠంగా ఉంటే అది సరిచేద్దామండి. అది సరిగ్గా చక్కగా పేర్చాడు. ఆ అనుభవాల్లో మనం ఏ విధంగా మనం సరి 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 చేసుకోవాలో ప్రభువుని అడిగి మనం ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ జారిపోయామో, ఎక్కడ ప్రార్థనలు లేమిలో ఉన్నామో, ఎక్కడ మనం సాక్ష్యం లేకుండా ఉన్నామో, మరి అసభ్యమైన జీవితాంతో జీవిస్తే మరి బలిపీఠాలు సరి చేసుకుందామండి. నులివెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మి వేస్తాడు మనల్ని. కాబట్టి అక్కడ మనం బలు ఏలియా వలె అక్కడ అయిన తర్వాత అగ్ని పైనుండి వచ్చి ప్రార్థన అంత శక్తి కలదండి. అగ్ని దహించింది అక్కడ. అక్కడ రెండు అడుగులు, రెండు మానికలు, అదే దూరం లోతు రెండు మానికలు పట్టేటువంటి ఆ లోతుకి అంత వివరంగా చెప్పాడండి. అది అది మరి యథార్థంగా ప్రార్థన చేసి మరి సిస్టమేటిక్గా మరి అది జరిగేటట్టుగా కనికరి కనికరము పొందుకున్నాడు. అక్కడ సామెతలు పద్దెనిమిది పదిలో ఆయన నామం బలమైన దుర్గము, నీతిమంతుడు పరిగెత్తుకుని ఆశ్రయిస్తాడు. ప్రభు ప్రభు బలిపీఠం దగ్గర మనం ఆశ్రయించే వాళ్ళంగా ఉండాలి, ఆయన బలాన్ని పొందుకునే వాళ్ళంగా. మరి ఆ గుండెల్లో మంట ఉండాలి, మరి మరి దేవు మరి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. మరి యెషయా కూడా మరి ఆరోధ్యాయం ఆరోధ్యాయము మొదటి నుంచి మరి ఉజ్జియా చనిపోయిన తర్వాత అక్కడ కెరూబుల సెరాపుల మధ్య పరిశుద్ధమైన దర్శనాన్ని చూసిన తర్వాత అప్పుడు అపవిత్రమైన పదవులు కలవాడని గుర్తుంచుకుని అప్పుడు దూత వచ్చి ఎగిరి వచ్చి పెదవు పెదవులకు అగ్నితో కాల్చగా అప్పుడు తను ఎవరున్నారు సేవ చేయడానికంటే నేనున్నాను ప్రభు అని ఆ దర్శనం పొందగానే అగ్ని తాకగానే ఎంతో సంతోషంగా సేవకు సమర్పించుకున్నాడు. ఎంతో చక్కటి అరవై ఆరు అధ్యాయాలు, ఎంతో చక్కటి అనుభవాలు, తన తన వీపింగ్ ప్రాఫెట్గా తను ఎంతో నమ్మకమైన సేవ చేశాడు. కనబడే సేవ చేయలేదు, కానీ ప్రభువు నమ్మకమైన సేవ చేసిన యిర్మీయా ఎంతో ధన్యుడు. అప్పుడు తను అగ్నితో కాల్చబడ్డాడు. మన పెదవులు కూడా అగ్నితో కాల్చబడి పరిశుద్ధ దర్శనాలు చూసేవాళ్ళంగాను, నన్ను పంపించు అని సేవ చేసేవాళ్ళంగాను సిద్ధపడాలని భక్తులందరూ జ్ఞాపకం చేస్తున్నారు. కీర్తనలు ముప్పై తొమ్మిది మూడులో నా గుండె నాలో మండుచున్నది, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అగ్ని మంట మన మన హృదయంలో ఆవరించాలండి. ఆసక్తి మండాలి. మరి జంతువులు ఏ విధంగా ఆహారం తిని నెమ్మదిగా దెమ నెమరు వేస్తాయో, పూర్తిగా అది ఆస్వాదిస్తాయో, అలాగే వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండాలని హెచ్చరింపబడుతున్నాం. తర్వాత ఎంఐ గ్రామంలో కూడా లూకా ఇరవై నాలుగు పదహారులో ప్రభు మాటలు మాట్లాడినప్పుడు, దేవుని లేఖనాలు వింటున్నప్పుడు మన హృదయం మండలేదా అని చెప్తారు. మన హృదయాలు మండాలండి. ఆ మండే హృదయాలు ప్రభు ఇష్టపడతాడు. ఎంతో మంది నిస్సహాయ స్థితిలో మనం ఉన్నామేమో, ఒకసారి మండే జీవితాలు మనం జీవించడానికి పురుకొల్పబడదాం. కళల ద్వారా మరి దేవుడు మాట్లాడే దేవుడు కనుక ఉద్యోగం ఎడల ఆసక్తి కలిగి ఉందాం. ఇక్కడ అపోస్తల కార్యం రెండులో దేవుడు అందరూ కూడా మెడగదిలో భయపడి ఉన్నప్పుడు అగ్ని జ్వాలలు నాలుకలు విభజింపబడి ఒక్కొక్కరు వారి భాషలతో మాట్లాడుతూ వారందరూ ఎందుకలా జరిగింది అంటే అప్పుడు వరకు వారికి పెద్ద ఏకత్వం లేదు. ఆ మరియా ఈ శిష్యులు వీళ్ళందరూ కలిసి లేరు. కానీ వాళ్ళందరూ అక్కడ ఏకత్వంతో ఉన్నప్పుడే మరి మన జీవితాల్లో కూడా మన ఏ ఏ ఏ సంఘాలు ఉన్నాయో, ఆ గృహాలు ఉన్నాయో అక్కడ ఏకత్వం ఉన్నప్పుడే ప్రభు ఆత్మ పని జరుగుతుందని గమనించుకుని ఏక మనసు కోసం ప్రయాసపడదాం, సమాధానం వెతికి వెంటాడదాం. కనిపెట్టి ప్రార్థించక ఆత్మతో నింపబడ్డారు. అగ్ని జ్వాలలు వారిని తాకాయి. అటువంటి అనుభవాలు మనకు కావాలి. నిర్జీవ స్థితి నుంచి విడుదల పొందుదాం. మరి ఆ ఉద్యమంతో కలిగిన ఆసక్తి మనం కావాలి. మనం నిరసపడతాం. అందరికీ తొట్టిలో పడి నీరసపడే పరిస్థితులు వచ్చినప్పుడు ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా నలభై ముప్పై ఒకటి, యెహోవా కొరకు ఎదురు చూద్దాం, ఎదురు చూసి వారు నూతన బలం పొందుతాం, పక్షి రాజు వలె రెక్కలు చాచి ఎగురుదాం, అలాగే పరుగుతాము, సమస్యలకు నడిచిపోతాం. అటువంటి అగ్ని అనుభవంతో సమస్యలక నడిచిపోయే వారంగా, ఆత్మశక్తితో సేవ చేసుకునే వారంగా ప్రభు మనల్ని అందరూ దీవించుగాక. ఆమేన్.